పండుగలను నిర్వహించడంలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి ఆచారాలను అనుసరిస్తూ ఉంటారు. కొందరు మత విశ్వాసాలను, కొందరు వారి యొక్క ఆచారాలను కొనసాగిస్తుంటారు. ఇలాంటి నేపథ్యంలోనే దేశవ్యాప్తంగా మొహరం వేడుకలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గంలో మొహరం వేడుకలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఈ సందర్భంగా తీసేటువంటి అగ్నిగుండంలో ముస్లింలకు చెందినటువంటి ఒకరు అగ్ని కనకల్లాడే నిప్పులపై నమాజు నిర్వహించి ప్రత్యేకతను చాటుకున్నాడు. ఇది ఒక సంచలనంగా మారింది. దేశంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా, ప్రపంచంలోనే ఎక్కడా చూడనటువంటి విధంగా ఉరవకొండ నియోజకవర్గ కేంద్రంలో అగ్నిగుండంలో నమాజు నిర్వహించడం సంచలనంగా మారింది. అనేక సంవత్సరాలుగా ఈ ఆచారాన్ని కొనసాగిస్తున్న నేపథ్యంలోనే ఈసారి కూడా మొహరం వేడుకల సందర్భంగా నమాజ్ చేసినట్టు నిర్వాహకులు చెప్తున్నారు. దీన్ని తిలకించేందుకు పెద్ద ఎత్తున ప్రజలు అక్కడికి తరలివచ్చారు.
अस्सलाम वालेकुम। देखो भाई, 3 साल से ये हवाले का जो सजदा करने का है, किसी को पूछने के लिए नहीं, हमारे हिसाब से हम कर रहे हैं, कोई देखने के लिए नहीं है। हम तो उनके ऊपर अकीदे से कर रहे हैं, हम तो दूसरा कुछ नहीं है। वो तो 40 साल से चल रहा है, लेकिन 3 साल से हवाले में चल रहा है हमारा सज़ा करने का, बस इसीलिए, कुछ दूसरों के लिए कुछ नहीं है।
छह जने गाड़ा है मालूम लाइट।
बोलना नहीं, निकाल दो।
निकालो।